భావ ప్రకటన స్వేచ్ఛ. మన మనసులో ఉన్న భావాల్ని నిర్భయంగా ఎవరికీ భయపడకుండా బయట పెట్టొచ్చు, బయట మాట్లాడొచ్చు. ఏ సోషల్ ప్లాట్ఫామ్ పైనైనా సరే మనం మన మనసులో ఉన్న మాటని బయటకు చెప్పుకోవచ్చు. కానీ దీనివల్ల ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ఎవరు కూడా మానసికంగా బాధపడకూడదు. అటువంటి విధమైన పోస్టులు అయితేనే పెట్టాలి. ఓకే, ఇది భావ ప్రకటన స్వేచ్ఛకి మీనింగ్. కానీ దీని మీనింగ్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు గత 5 ఏళ్లలో మార్చి పక్కన పడేశారు. ఏమన్నారంటే, భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ప్రతిపక్ష నాయకుల పైన వీడియోస్ని మార్ఫింగ్ చేసి పెట్టొచ్చు, ప్రతిపక్ష నాయకుల ఫొటోస్ మార్ఫింగ్ చేసి పెట్టొచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యుల వీడియోలు కానీ ఫోటోలు కానీ వాళ్ళ గురించి అసభ్యకరమైన పోస్టులు ఏ అయినా పెట్టొచ్చు. దీన్ని మొత్తాన్ని కలిపి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు భావ ప్రకటన స్వేచ్ఛ అని అంటారు. అసలు ఇప్పుడు వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటే, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని మొత్తాన్ని అరెస్ట్ చేయట్లా, కొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ అయిన వాళ్ళు కూడా బయటకు వచ్చి స్వేచ్ఛగా వాళ్ళు కూడా భావ ప్రకటన స్వేచ్ఛ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి కనిపిస్తుందా కనిపించలేదు, సెల్ ఫోన్ ముందు పెట్టుకుని నేను ఈ తప్పు చేశాను, మీరు చేయమాకండి, జాగ్రత్తగా ఉండండి, ఏ గవర్నమెంట్ ఏ పార్టీ కూడా మన ఆదుకోలేదు అని చెప్పి పాపం వాళ్ళు వచ్చి చెప్తానే ఉన్నారు. కానీ ఈరోజు నేను ఒక ఛానల్ అయితే చూసా, ఈ వైఎస్ఆర్సీపీ పాంప్లెట్ ఉంది కదా ఒక ఛానల్లో, ఆ ఛానల్ అయితే చూసి ఆ ఛానల్లో భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మాట్లాడుతున్నారు. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వీళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ కనిపిస్తుంది. వీళ్ళు అధికారంలో ఉంటే ఏం గుర్తురావు. 2019 నుంచి 24 వరకు ఒక అచ్చెన్నాయుడు గారిని, ఒక దేవినేని ఉమా గారిని, ఒక రఘురామకృష్ణరాజు గారిని, ఒక కొల్లు రవీంద్ర గారిని, ఒక చింతమనేని గారిని, పెద్ద ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ లోపల పెట్టినప్పుడు ఏమైంది మీ భావ ప్రకటన స్వేచ్ఛ? అంతేకాకుండా కార్యకర్తల్లో 60 సంవత్సరాల వాళ్ళని, 70 సంవత్సరాల వాళ్ళని సిబిఐ ఎంక్వైరీలకు పిలిచి ఎన్నో ఇబ్బందులు పెట్టి పోలీసుల చేత ఎన్నో చేపించి వాళ్ళు శిక్ష అర్హులైతే జైలుకు పంపించి, లేదంటే ఇంటికి పంపించేసిన తర్వాత వాళ్ళని మళ్ళీ పిలిచి ఎన్నో రకాలుగా టార్చర్ పెట్టినప్పుడు ఏమైంది భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి నేను ఈరోజు అయితే అడుగుతున్నా. నిజంగా చెప్తున్నా, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు ఎవరికి నచ్చిన మాటని వాళ్ళు చెప్పొచ్చు, కానీ వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ఏం చేసింది గత 5 ఏళ్లలో? అందరినీ నోరు మూసుకుని కూర్చునేటట్టు చేసింది. అందుకనే జనాలు ఆగారు ఆగారు ఆగారు. ఒక్కసారికి ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ రాగానే కూటమికి గుద్ది పక్కన పడ్డారు. జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు మట్టుకే ఇచ్చారు. ఏమీ సిగ్గు లేకుండా మళ్ళీ ఆ పాంప్లెట్ ఛానల్లో ఉదయం లేచిన కాడి నుంచి ఏది పడితే అది మాట్లాడతా, భావ ప్రకటన స్వేచ్ఛ. అసలు ఎప్పుడైనా అవతల వాళ్ళ భావాలకు విలువిస్తే కదా భావ ప్రకటన స్వేచ్ఛ గురించి నువ్వు కానీ నీ ఛానల్ కానీ మాట్లాడటానికి.
ఎప్పుడూ కూడా భావప్రకటన స్వేచ్ఛకి విలువని నీకు నీ ఛానల్కి అసలు జనాలే బుద్ధి చెప్పారు. ఇక రాబోయే రోజుల్లో నీ పరిస్థితి ఎలా ఉండబోతుందో అందరికీ కూడా అర్థమైపోయింది. తిరుమలకైతే 4 సిబిఐ సిట్లు అయితే వెళ్ళాయి. అదే తిరుమల దగ్గరలో ఉండే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన కూడా ఒక ఫోక్సో యాక్ట్ అయితే పెట్టడం జరిగింది. ఒక బాలికని ఏదో చేశారని చెప్పి స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. జాగ్రత్త వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీరు చేసిన పాపాలు, ఆ కర్మఫలాన్ని మీరు అనుభవించక తప్పదు.